Hi my dear TET and DSC aspirants of Andhra Pradesh. మనకి తెలుసు డిఎస్సి అభ్యర్థులు కొంతమంది సుప్రీంకోర్టును ఆశ్రయించారని. ఎందుకంటే వారు కోరిన కోరికల గురించి ఎన్నోసార్లు విన్నపాలు పెట్టుకున్నారు. అటు చంద్రబాబు నాయుడు గారికి కానీ, honourable CM of Andhra Pradesh and at the same time honourable education minister Nara Lokesh గారికి కానీ, వాళ్ళు ఇంకా ఎంతవరకు తేల్చకపోయేసరికి డైరెక్ట్గా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అదేనండి 90 డేస్ టైం ఇవ్వాలి అని, వయోపరిమితి పెంచాలని, అండ్ అలాగే డిగ్రీ క్యాండిడేట్స్కు పర్సంటేజ్ని తగ్గించాలని, ముఖ్యంగా ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలి, ఈ నార్మలైజేషన్ అనే దాన్ని రద్దు చేయాలి అని చెప్పేసి వీళ్ళు ఆశ్రయించడం జరిగింది. మరి ఇంతకీ కోర్టులో ఏమన్నారు సుప్రీంకోర్టులో అనేది మీకు ఇక్కడ జెన్యున్ ఇన్ఫర్మేషన్ అండి, మీరు కూడా వినండి. డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా మనము డిస్కస్ చేద్దాం. ఇది చాలా క్లియర్గా. ఇంకా దీని మీద మీరు ఏ వచ్చింది అసలు తీర్పు ఎలా ఉంటుంది ముందు కూడా అనే విషయమై మనం ఇప్పుడు ఖచ్చితంగా దాని గురించి విందామండి. సుప్రీంకోర్టులో జరిగినటువంటి డైరెక్ట్ టాక్ ఇప్పుడు మీకు వినిపిస్తాను.
The scrutiny, I have, Lord, I have followed up it
Because the High Court was of the opinion that there is no urgency.
Unless another batch filed, refused to interfere. Now this batch files and that has not been even
Right?
Lord, examination
listed. Now they argue
Go before the High Court, go before the
Lord, then I will withdraw, my Lord, and with liberty, my Lord.
very withdrawn.
My Lord, with liberty, my Lord. At least, my Lord.
After arguing for some time, the counsel appearing for the petitioner seeks permission to withdraw this writ petition under Article 32. He also seeks liberty to pursue his remedy before the High Court, where his writ petition under 226 is pending.
Great.
Permission granted, dismissed as withdrawn with liberty as
It's just one direction that it may be listed. If your lordship should be, my Lord, can just indulge me to that, because it is not getting listed.
well. Yes, before the Chief Justice, with this order, the Chief Justice will take care of your problem.
I am deeply obliged. Deeply obliged.
Item 54, may please.
So అదండి ఫ్రెండ్స్, మీరు కూడా వినే ఉంటారు. మొత్తానికి వాళ్ళు ఎంత విన్నా కూడా మన తరఫు నుంచి వాదించేటువంటి ఎక్కడ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పే వాళ్ళ సాధక బాధల గురించి చెప్పారు. వాళ్ళు అదంతా విన్నా కూడాను ఏం చెప్పారంటే, ఇదంతా కూడా మీ ఏపీ హైకోర్టు తేల్చుకోవాల్సినటువంటి విషయము, అదే తేల్చుకుంటుంది అని చక్కగా చల్లగా వాళ్ళు జారేసుకున్నారండి. అది మనకు జరిగింది. ఎందుకంటే ఇక్కడ మీకు ఒక ముఖ్య విషయం తెలియాల్సిందంటే, దీపాంకర్ దత్త ధర్మాసనము ఆధ్వర్యంలోను. సో ఇప్పుడు ఈ కోర్టు మనం డైరెక్ట్గా సుప్రీంకోర్టును ఆశ్రయించాము.
డైరెక్ట్గా సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే ఇక్కడ స్టేట్లో ఇంకా ఇది పూర్తిగా మనకు దీని మీద తీర్పు రాలేదు హైకోర్టులో. కాకుండా మనము వాళ్ళు వినలేదు అని చెప్పేసి డైరెక్ట్గా ఆశ్రయించడం జరిగింది. వాళ్ళు ఒక డేట్ ఇచ్చారు. ఈరోజు యాక్చువల్గా 52 కేసులు ఉంటే 49వ కేసు మనదన్నమాట. మనం డైరెక్ట్గా సుప్రీంకోర్టును ఆశ్రయించాము. డైరెక్ట్గా సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే ఇక్కడ స్టేట్లో ఇంకా ఇది పూర్తిగా మనకు దీని మీద తీర్పు రాలేదు హైకోర్టులో. కాకుండా మనము వాళ్ళు వినలేదు అని చెప్పేసి డైరెక్ట్గా ఆశ్రయించడం జరిగింది. వాళ్ళు ఒక డేట్ ఇచ్చారు. ఈరోజు యాక్చువల్గా 52 కేసులు ఉంటే 49వ కేసు మనదన్నమాట. సో దానికి ఎందుకు చేసుకోకూడదు, చేసుకోవచ్చా అంటే యాక్చువల్గా హైకోర్టులో క్లియర్ అయ్యాక అక్కడ వెళ్తుంది, సుప్రీంకోర్టు దాన్ని ఇచ్చేస్తుంది. లేదు అంటే సుప్రీంకోర్టు కూడా ఖచ్చితంగా దీని మీద డెసిషన్ తీసుకోవచ్చు. ఎప్పుడు అంటే దానికి కొన్ని ఉన్నాయండి సిస్టంలో. ఏంటంటే పబ్లిక్ ఇంపార్టెన్స్ ఉండి చాలా ఫండమెంటల్ రైట్స్కి ఏమైనా ఆపదొస్తే, ఫండమెంటల్ రైట్ టు ఎడ్యుకేషన్ ఉందనుకోండి, రైట్ టు స్పీచ్ అనుకోండి, రైట్ టు లివ్, ఇలాంటి వాటికి ఏమైనా వచ్చినప్పుడు వాళ్ళు డైరెక్ట్గా అందులో ఇన్వాల్వ్ అయ్యి ఆ పిటిషన్ను వాళ్ళు చూడొచ్చు, వాళ్ళు జస్టిస్ చేయొచ్చు, జడ్జిమెంట్ ఇవ్వచ్చు. అదే కాకుండా వాళ్లకు ఇది కాదు, ఇది స్టేట్ లెవెల్లో హైకోర్టు చేసుకుంటుంది అనే ఒపీనియన్ ఎప్పుడైతే వస్తుందో కేసును బట్టి, అప్పుడు వాళ్ళు ఇలాంటి తిరస్కరించడం అనేది కూడా జరగచ్చు. సో ఇప్పుడు మనకు ఉన్న స్టేటస్ ఏంటంటే సుప్రీంకోర్టు ఏమీ చెప్పలేదు, డిఎస్సి యథావిధిగా జరుగుతుంది, మీ వాళ్ళు ఎలా చేశారో స్టేటు అలాగే ఉంటుంది, దానిలో మేమేం చేంజ్ చేయట్లేదు, ఇదంతా కూడా ఏపీ హైకోర్టు మాత్రమే చూసుకుంటుంది అని చెప్పారు. సో మీకు ఒకటేంటంటే మనకి ఇప్పుడు డిఎస్సి ఆల్రెడీ టెట్ కండక్ట్ చేశారు ఈ డిఎస్సికి సంబంధించినటువంటి, కాబట్టి ఆ డిఎస్సి అప్పుడు ఎస్సీ వర్గీకరణ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పోస్ట్పోన్ చేశారు, ఆ డిఎస్సిని ఇప్పుడు కండక్ట్ చేస్తున్నారు. సో దీంతోనే టెట్ అభ్యర్థులు నిరుత్సాహపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే టెట్ అభ్యర్థులకు మళ్ళీ ఒక టెట్ ఈ ఇయర్లో ఏమీ టెట్ రాలేదు, తప్పకుండా ఈ ఇయర్లో టెట్ కండక్ట్ చేయొచ్చు. మన స్టేట్ అండి, ఎవరిని అడుగుతామండి, ముందు మనము మన అమ్మని అడుగుతాం, తర్వాత కదా వేరే చోటుకి వెళ్ళేది. సో మన చంద్రబాబు గారి నాడే కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, వాళ్ళు పెట్టను అని అనలేదు. సో టెట్ కండక్ట్ చేయడానికి అవకాశం ఉంది. మరి టెట్ కండక్ట్ చేశాక వాళ్ళకు మళ్ళీ డిఎస్సి ఉంటుందా అంటే let us hope for the same ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలామందికి రిటైర్మెంట్లు ఉన్నాయి, చాలామందికి ట్రాన్స్ఫర్స్ చేస్తున్నారు, చాలామందికి ప్రమోషన్స్ వస్తున్నాయి ఎస్పెషల్లీ, అండ్ వేకెన్సీలు కూడా పెరగచ్చు. ఈ ప్రమోషన్స్ చేయబట్టి కింద పోస్టులు ఖాళీ అవ్వచ్చు. ఈ 16,347 అనేది ఏంటి, ఇంతకుముందు ఇచ్చినటువంటి ఫిగర్. సో ఇప్పుడు కూడా రైజ్ అవ్వచ్చు. సో టెట్ కండక్ట్ చేసినప్పుడు టెట్ కండక్ట్ చేయడంలో వాళ్ళకి ఎలాంటి అభ్యంతరము లేదు, వాళ్ళకి ఎలాంటి నష్టము లేదు అందులో. సో టెట్ కండక్ట్ చేయొచ్చు, పాస్ అయిన వాళ్ళు ఉంటారు, అటు సిటెట్ వాళ్ళు ఉంటారు, మళ్ళీ అందరికి కలిపి డిఎస్సి కూడా పెట్టచ్చు. సో my dear friends, నిరుత్సాహపడకండి.
మీకు ఇక్కడ చుక్కెదురైందని, అంటే హైకోర్టులో మమ్మల్ని ఏమీ కానలేదు, మేము ఇంతగా తీసుకెళ్తే మా పిటిషన్ ఏమి పట్టించుకోలేదు, ఇక్కడ స్టేట్లో చూస్తే ఇలా పట్టించుకోవట్లేదని నిరుత్సాహపడకండి. ఇప్పుడు మనం కరెక్ట్గా చూసుకుంటే చాలా తక్కువ టైం ఉంది డిఎస్సికి. ఈరోజు ఆల్రెడీ 23వ తారీఖు, ఇక్కడ 7, అక్కడ మ్యాక్సిమం 5-6 రోజులు చూసుకుంటే 10 days 11 days time మాత్రమే ఉంది. మీరు చక్కగా రొటీన్గా చదువుకోండి. తక్కువ కంటెంట్ను పాయింట్స్ రాసుకొని ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా దాన్ని మీరు చదువుకుంటూ ఉండండి. తప్పకుండా కష్టపడితే జాబ్ మాత్రం మీరు కొట్టేయచ్చు. ఎలాంటి నిరుత్సాహం వద్దు అండ్ ఎలాంటి స్ట్రెస్, ఎస్పెషల్లీ ఒత్తిడికి లోను కాకండి. స్ట్రెస్లో మనం చదివినా కూడా జ్ఞాపకం ఉండదు, అర్థం చేసుకోలేము. సో my dear friends, జాగ్రత్తగా చదవండి, ఓపికతో ఉండండి, మీ కోరికలు నెరవేరుతాయి తప్పకుండా. థింక్ పాజిటివ్లీ, ఎప్పుడు పాజిటివ్ యాటిట్యూడ్ని డెవలప్ చేసుకోండి. Definitely you will win one day. It may not be today, but definitely you will be the winner one day. So self motivation is very very important. Be confident, be positive, you will be hitting the job. I wish you all the best once again.